నమస్కారం. నమస్కారం అండి.
నమస్తే సార్. సార్, అసలు ఏంటి, ఎలా చూడాలి? ఇప్పుడు ఆల్రెడీ మోదీ గారు మనం చెప్పింది చూస్తాం, నిన్న మాట్లాడింది విన్నాం. ఈరోజు అక్కడ ఎయిర్ బేస్ను ఉద్దేశించి, అక్కడ సైనికులు ఉద్దేశించి వాళ్ళు సెల్యూట్ చేస్తూ మా దేశ ప్రజలకు ఉత్సాహం నింపే విధంగా ఆయన ప్రసంగాలు చూస్తాం. అయితే మధ్యలో ఈ ట్రంప్ గారు చేస్తున్న హడావిడి కొంచెం కంటగింపుగా ఉంది. అసలు మన దేశ ప్రజలకు అంత అనుమానాలు వచ్చే విధంగా రకరకాలుగా ఆయన చేస్తున్న ట్వీట్స్ అసలు ఏమైనా ఐడెంటిటీ క్రైసిస్ కనిపిస్తోందా? అసలు మీ అంచనా ఏంటి?
అసలు ట్రంప్ గారు అందరికీ తెలిసిన విషయమే. ఆయన మాట్లాడింది మళ్ళీ సాయంకాలానికి మర్చిపోతాడు. భారతదేశం పాకిస్తాన్ మ్యాప్లో ఎక్కడున్నదో అడిగితే చెప్పలేడు. ఆయనకి స్లిప్ ఆఫ్ పేపర్ ఇస్తాడు, అది చదివేసి చెప్పేస్తాడు, ఇలా స్నేహితులు అందరూ అది ఇది అని. అందువల్ల అది మనం గవర్నమెంట్ కూడా అదే దాని మీద కమెంట్ చేయలేదు. ఎందుకంటే ఆయనతో అనవసరంగా ఆయన కోపం తెప్పించడం ఎందుకు? ఆయన చేసేది ఏంటి? నేను అంతా పీస్ తెస్తున్నా, యుక్రెయిన్ రష్యా మధ్యన మొహం కూర్చోబెడుతున్నాను, ఈ లక్షవారం వచ్చే లక్షవారం నేను కూడా వస్తాను రమ్మంటే అన్నాడు. ఏమన్నాడు? నన్ను రమ్మంటే వస్తాను టర్కీ అంటున్నాడు. సో అతను వస్తే ఏమవుతుంది అక్కడ? కానీ వస్తానంటున్నాడు, నేనే పీస్ తెచ్చానని చెప్పుకోవటానికి.
అదే అదే
సో ఆయన ఒక విషయం మర్చిపోకూడదు, 25 సంవత్సరాలు ఆయన ఒక టీవీ యాంకర్, మీలాగా టీవీ యాంకరు, లేకపోతే కొంతమంది మిత్రులు ఉన్నారు ఇక్కడ, మన పెద్ద మీడియా ఫిగర్ ఇక్కడే ప్యానల్లో కూడా తెలుసుకోవాలి.
అవును.
సో మీడియాని బాగా తెలిసిన వ్యక్తి, మీడియాతోనే పైకి వచ్చాడు డొనాల్డ్ ట్రంప్.
ఎస్.
ఆ టీవీ షోస్ వల్ల, ఆయన యాంకర్ చేసే షో వల్ల, దానివల్ల ఫేమస్ మ్యాన్ అయిపోయాడు. డబ్బున్న మనిషి, ధైర్యం ఉన్న మనిషి, న్యూయార్క్లో ఉన్నాడు. అతనికి ఎవ్రీ స్టెప్ ఏంటంటే టీవీలో న్యూస్ ఎలా వస్తుంది అంతే. మనం ఎలా చూస్తారు జనం ఎక్కడ ఈవేళ పాకిస్తాన్ భారతదేశంలో 175 కోట్ల జనం ఆయన గురించి మాట్లాడుతున్నావా లేదా? చేసింది లేదు, పాడు లేదు.
అవును. అంటే ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ గురించి, భారత్ పాక్ గురించి ఎక్కువగా డిబేట్ అవుతుంది. ఎందుకంటే అంటే ఎన్నాళ్ళ నుంచి రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతోంది, పాలస్తీనా ఇజ్రాయెల్ జరుగుతోంది. ఇన్ని యుద్ధాలు ఇంతకాలంగా వాళ్ళు అక్కడ చచ్చిపోతున్న ముర్రోను మొత్తుకుంటుంటే వాళ్ళు ఆపలేని వ్యక్తి అసలు మాకు సంబంధం లేదు, మాకు అవసరం లేదు, మాది మేము తేల్చుకోగలం, మేము చేస్తుంది ఉగ్రవాదం మీదే కానీ ఇక్కడ పాకిస్తాన్ మీదో పాకిస్తాన్ పౌరుల మీదో కాదని సుస్పష్టంగా చెప్తున్నా మరి చేస్తున్న హడావుడి అంటే నిజంగా అది పబ్లిసిటీ స్టంట్.
అదే అదే ఆయన పట్టించుకోడు. లాస్ట్ టైం ఇమ్రాన్ ఖాన్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కలిశాడు, అదంతా సోషల్ మీడియాలో తీసుకొచ్చాడు. ఇమ్రాన్ ఖాన్తో అంటున్నాడు, మీరు రమ్మని చెప్పమనండి నన్ను ఇండియా, నేను 2 రోజుల్లో తీర్చేస్తాను మీ గొడవ అంట. ఎవరు? ట్రంప్. అంటే ఇమ్రాన్ ఖాన్ అంటున్నాడు, మీరు ఆ పని చేయగలిగితే 150 కోట్ల జనం మీ గురించి ఏదో కట్టేస్తాం ఇది అది వాడు, నేను వచ్చేస్తాను వెంటనే, వాళ్ళు రమ్మని చెప్పు. ఇమ్రాన్ ఖాన్ భారతదేశం ప్రధానమంత్రితో మాట్లాడి ఈయన పిలిపించాలంట అమెరికా ప్రెసిడెంట్.
సో అలా ఉంటాయి ఆయన బేరాలు. తర్వాత మీ అందరికి చూశారు కదా ఒక విశేషమైన సీన్, జెలెన్స్కీ ఉక్రెయిన్ ప్రెసిడెంట్, ఆయన వైట్ హౌస్లో American president, American vice president చెప్పు తీసి కొట్టుకోలేదు అంతవరకు. పబ్లిక్ ముందల, ప్రెస్ ముందల అరగంట తిట్టుకున్నారా లేదా? మీరు చూసారా లేదా?
అవును అవును.
అది చూశారు కదా. ఇంకా ఇదే నువ్వెంత నువ్వెంత, నువ్వు ఆడ ఏం తెలుసు, నువ్వెంత నేనెంత అలా మాట్లాడి ఆఖరి నువ్వు సూట్ వేసుకోకుండా వచ్చేవు అన్నాడు వైస్ ప్రెసిడెంట్ వాన్స్.
ఎస్.
నువ్వు టీ షర్ట్తో వచ్చే ఇక్కడ, అదే నేను ఎప్పుడు ఇదే వేసుకుంటానా అని అన్నాడు. ఎవరో ఇలా గొడవపడ్డాడు. కానీ అవన్నీ పట్టించుకో. ట్రంప్ ఒక ఇంపార్టెంట్ వ్యక్తి, ఆయనతో కోపం తెచ్చుకోకుండా అలాగేనండి అలాగేనండి మనం దాటిపోవాలి. పాకిస్తాన్ అతను పట్టుకుని ఎలాడు, అవన్నీ అయిపోయింది. మన ప్రభుత్వం మెసేజ్ ఇచ్చారు, మాకు ఎవరిది అక్కర్లేదంటే ఆయన కూడా ఒక అడుగు వెనకేసాడు, అడుగు వెనకేసాడు.
అవును.
ఆయన ఎక్స్ప్లెయిన్ చేశాక ఇది సెన్సిటివ్ ఇష్యూ. సో ట్రంప్ విషయం కాదు, మనకి మీరు కూడా ఒకటి ఆలోచించవలసింది, 78 సంవత్సరాలు ఈ తగు జరుగుతుంది. 78 సంవత్సరాలు, ఇది రేపు మాపు అయిపోదు. ఇంకో 100 సంవత్సరాలు పడుతుందా, 50 సంవత్సరాలు పడుతుందా, భారతదేశం ఎరగొట్టేస్తారా, నిలబడి ఉంటుందా? ఈ ప్రశ్నలన్నీ ఆలోచించుకోవాలి ప్రజలు. ఇప్పటికి 78 సంవత్సరాలు
ఎస్ సార్, అదే సార్, ఖచ్చితంగా ఎస్ సార్. అంటే మీరు చెప్పినట్టుకంటే 65 ఏళ్ళుగా మేము సహనం పాటిస్తూనే వస్తున్నాం, కానీ మా సహనాన్ని పరీక్షిస్తున్నారని చెప్తూనే మరి ఏంటి అసలు ఏం జరుగుతుంది అనేది కూడా ప్రజలకి కొంచెం క్వశ్చన్ మార్క్ లాగా అనిపిస్తుంది కదా. అంటే చేతి దాకా వచ్చిన అవకాశం ఇప్పుడు ఉగ్రవాదం అంతమే లక్ష్యంగా పెట్టినారు, ఇప్పుడు దాన్ని పూర్తి స్థాయి నిర్మూలించే వరకు చేస్తారా లేదా అనేది కూడా.
అంటే ఒకటి మంచిగా ఈవేళ నిన్న మోడీ గారు చేసింది ఏంటంటే, దీన్ని డాక్ట్రిన్ అంటారు. డాక్ట్రిన్ అంటే సిద్ధాంతమా, ఏదో తెలుగులో కరెక్ట్ వర్డ్ అంటే ఇది మన ప్రిన్సిపల్. ఇంకా వాళ్ళు టెర్రరిస్ట్ యాక్టివిటీ ఏమన్నా చేస్తే యుద్ధానికి వెళ్ళిపోతాం ఒకటి. ఇంక దాంట్లో ఆలోచించి ఆడు పొడుగ్గా ఉన్నాడు, పొట్టిగా ఉన్నాడు, నల్లగా ఉన్నాడు మీరు కాదు, మాకు అనుమానం ఉగ్రవాది వచ్చి ఇక్కడ చంపేదా యుద్ధం. రెండోది మీతో మాట్లాడే పని లేదు, మాట్లాడడం ఇలా టెర్రర్ జరిగినంతసేపు మాట్లాడేది ఏం లేదు. మూడోది మీరు న్యూక్లియర్ బాంబ్స్ డామ్ డూమ్ అని ఎవరికి అయ్యేం లెక్కలేవు, చూసావు మొన్న మేము లెక్క పెట్టాం, నువ్వు చేసే పని చేసుకో.
అవును, ఓ బెదిరింపులు మళ్ళీ.
చాలా పెద్ద మార్పు తెచ్చారు నరేంద్ర మోడీ. ఇప్పటి వరకు పాకిస్తాన్ ఏమంటుందంటే మా జోలికి వస్తే బాంబులు ఓపెన్గా బాంబులు వేసేస్తాం మీ మీద, అందరిని చంపేస్తాం, 160 ఉన్నది. అది నరేంద్ర మోడీ వార్నింగ్ ఇచ్చాడు, నీ లెక్కలేదు, నువ్వు చేసే పని చేయి అన్నాడు.
అవును,
మేమేం చేసుకోవాలో మాకు తెలుసు అన్నాడు. అంటే అర్థం ఏంటి?
ఎలా సమాధానం చెప్పాలో తెలుసు అని చెప్పారు. ఎస్.
మేము వాడతాం, నీ సంగతి ఏం చేస్తావు, వాడితే వాడు పిచ్చోడు. నాలుగోది ఏమన్నాడు, ఇంకా సారీ ఇంకొక 2 minutes అంతే, నేను 1 minute తీసుకుంటున్నా. నాలుగోది ఏమన్నాడు, ఈ టెర్రర్ అన్నాడు, ట్రేడు ఈడు ఏం ఉండవు అన్నాడు.
ఇవన్నీ చెప్పారు. న్యూక్లియర్ ఇది లేదన్నారు. మనం కూర్చొని మాట్లాడుకో మాట్లాడుకో ప్రపంచం అందరం మాట్లాడదాం. రెండే విషయాలు మాట్లాడతా, ఉగ్రవాదుల గురించి మాట్లాడతా, నువ్వు ఏ రకంగా మా భూమి కాశ్మీర్ ఆక్యుపైడ్ ఎలా తిరిగి ఇస్తావు, నీకేమైనా కాంపెన్సేషన్ ఇమ్మంటావా బిల్డింగ్లో దానికి కట్టేందుకు, ఈ రెండు విషయాలు మాట్లాడతా, మిగతాది ఏమీ మాట్లాడు. ఫైనల్ పాయింట్, నీకు నీరుతో రక్తం రెండు ఒకసారి వెళ్ళదు. మేము నీరు ఒప్పందం ఎరగొట్టేసాం, ఇక మళ్ళీ దాని జోలికి వెళ్ళాం. నువ్వు టెర్రర్ ఆప్ చేస్తే ఆలోచిస్తాం, మేము చేసే పని ఇండస్ నది మీద మేము చేసేస్తాం. అది చాలా పెద్ద షాక్ పాకిస్తాన్కి. 47 నుంచి వాళ్ళకి నీరు వస్తుంది. 60 నెహ్రూ గారు మంచి హృదయంతో మనకి తగు ఎందుకు, మీరు 3 నదులు తీసుకొని మేము 3 నదులు తీసుకుంటున్నాం, మంచి చేస్తున్నా కరాచీ వెళ్ళి సంతకం పెట్టాడు. సో 80% నీరు పాకిస్తాన్కి ఇండస్ నది నుంచి వెళ్తుంది.
రైట్, అంటే ఖచ్చితంగా ఎస్.
అవన్నీ మర్చిపోయి వాళ్ళు ఇవన్నీ సాలిడిఫై చేశాడు నరేంద్ర మోడీ. సో ఒక ప్లాన్ అనేది మాత్రం మనకు వచ్చింది.
అంటే అసలు ఎలా చూడాలి సార్ పుల్లారావు గారు? అంటే ఇప్పుడు సీజ్ ఫైర్ అయిన కొన్ని గంటల్లోనే అంటే పాక్ అయితే రెస్పెక్ట్ చేస్తుంది ఖచ్చితంగా ఈ కాల్పులు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎప్పుడు చెయ్యరు, మన సైన్యం ఎప్పుడు అలర్ట్గానే ఉంటుంది. నిన్న ప్రధాని మాట్లాడిన అరగంటకే సరిహద్దు ప్రాంతాల వెంబడి ఎన్ని డ్రోన్ ప్రయోగించిందో చూస్తాం. మళ్ళీ ఈ రోజు రాత్రి ఏం చేస్తుందో తెలియదు. రాత్రి అయితే మరి ఏదో అంటే ఇలాంటి మాటలు ఉపయోగించడం లేదు, పిచ్చుకుక్క కరిచినట్టుగా ఏం బిహేవ్ చేస్తుంది అనేది మనకి అర్థం కాని పరిస్థితి. సో అంటే ఏంటి అసలు ఏంటి ఇది ఇలాగా కంటిన్యూ చేస్తూ ఉంటుందా? పగలు ఒక మాట రాత్రి ఒకటి పని ఇలా చేస్తూనే ఉంటుందా అది?
చాలా చాలా, ఎందుకంటే అక్కడ కూడా ఫ్యాక్షన్స్ ఉన్నారు, సైన్యాల్లో ఫ్యాక్షన్స్ ఉన్నారు, డ్రోన్స్ ఎవరైనా వదలొచ్చు, ఏదైనా చేయొచ్చు, ఒక కంట్రోల్ లేదు, యూనిఫామ్ కంట్రోల్ లేదు పాకిస్తాన్లో. ఈవేళ defence under secretary, joint secretary, ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఒక చిన్న ఫోన్ మెసేజ్ పంపిస్తే ఆర్మీ చీఫ్ రావాలి ఎక్కడికి, డిఫెన్స్ మినిస్ట్రీకి, ఒక జాయింట్ సెక్రటరీ. పాకిస్తాన్లో ఒక లెఫ్టినెంట్ జనరల్ పిలిస్తే ప్రధానమంత్రి వెళ్ళి కూర్చోవాలి, అది తేడా.
అదే అది చాలా విచిత్రం.
లెఫ్టినెంట్ జనరల్, మేజర్ జనరల్, అది దమ్ము లేదు పిలవటానికి major general prime minister of India, ఆ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ పాకిస్తాన్. సో మన సిస్టమ్ is different, ఆ సిస్టమ్ డిఫరెంట్. నేను ఇందాక ఒకటి మాట చెప్పా, 78 సంవత్సరాలు పడ్డాం కదా, ఇది ఏదో అయిపోతుంది రేపు మాపు కాదు, ఇప్పుడు అవ్వచ్చు.
ఎస్.
ఒక రకంగా కొత్తగా టేబుల్ మీదకి ఇండస్ నది తీసుకొచ్చారు కాబట్టి ఇది ఒక పెద్ద ఇష్యూ, పెద్ద సమస్య. ఆటం బాంబులు ఉన్నాయి, నెత్తి మీద ఉన్నాయి, ఏం పనిచేయవు. మన నీరు ఆఫ్ చేస్తాం, నువ్వు యుద్ధానికి వస్తావా చూద్దాం.
రైట్.
నీరు ఈవేళ ఆఫ్ చేయలేం, ఇంకో 6 నెలలు పడుతుంది, సంవత్సరం పడుతుంది. ఇప్పుడు వరకు చేయలేదు. 71 యుద్ధంలో చేయలేదు, 65 యుద్ధంలో చేయలేదు, 89 మొత్తం అందరినీ నాన్ ముస్లిమ్స్ కాశ్మీర్ నుంచి 7 లక్షల మంది 3 రోజుల్లో తరిమేశాడు. 3 రోజుల్లో అవి ఏం చేయలేదు.
ఎస్.
పుల్వామాలో ఏం చేయలేదు, బాంబేలో అటాక్ చేసినప్పుడు ఏం చేయలేదు, పార్లమెంట్ హౌస్ మీద అటాక్ చేసినప్పుడు చేయలేదు, ఇప్పుడు చేశారు.
అవును అవును. Right sir, yes continue చేద్దాం సార్. అంటే బీజేపీ అసలు Congress మళ్ళీ అవకాశం ఇస్తుంది సత్యం గారు చెప్పినట్టుగా కనుక్కుందాం. విల్సన్ గారు షార్ట్ బ్రేక్ తీసుకుని స్టే విత్ అస్.